హలో హాయ్ ఫ్రెండ్స్, రెండు రోజుల్లో బిగ్ బాస్ అగ్ని పరీక్ష మొదలు కానుంది. ఈ క్రమంలో తాజాగా ఓ ప్రోమో రిలీజ్ చేశారు. అందులో ఓ మాస్క్ మ్యాన్ స్టేజీపై ఎంట్రీ ఇచ్చాడు. నీ పేరేంటని జడ్జిలు అడగ్గా skin name Manav, soul name Hruday Manav అన్నాడు. హృదయ్ మానవ్ పేరుకు అర్థమేంటన్న ప్రశ్నకు హృదయమున్న మానవుడు అని సింపుల్గా రిప్లై ఇచ్చాడు మాస్క్ మ్యాన్. అంటే మా అందరికీ హృదయాలు లేవా అని నవదీప్ అడగ్గా పోనీ అలాగే అనుకోండి అని ర్యాష్ ఆన్సరిచ్చాడు. చిన్నప్పటి నుంచి కోపిష్టిని, కోపమొస్తే ఆగను, కొట్టేస్తా అనడంతో జడ్జిలు షాక్తో నోరెళ్లబెట్టారు. బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లేది ఫ్రెండప్ చేసుకోవడానికి కాదన్న మాటకు అభిజిత్ ఏకీభవించలేదు. ఫ్రెండ్స్ ఎందుకు చేసుకోకూడదు అని అడిగితూ ఫ్రెండ్స్కు ట్రోఫీ ఇచ్చేస్తామా అని మాస్క్ మనిషి సెటైర్ వేశాడు. ఇతడి తీరు నచ్చక అభిజిత్ రెడ్ సిగ్నల్ చూపించాడు. దీంతో అతడు నాకు ఛాన్స్ ఇవ్వాలని లేకపోతే ఓకే, కానీ నా క్యారెక్టర్ను డిసైడ్ చేయొద్దు అని వార్నింగ్ ఇచ్చాడు. జడ్జి చేయడానికే ఇక్కడ కూర్చున్నామని నవదీప్ కౌంటరిచ్చాడు. అప్పటికీ అతడు మీరేమైనా దేవుళ్ళా అంటూ మాట్లాడుతూనే పోయాడు. ఇక బిందు మాధవి అతడి మెడలో లూజర్ బోర్డు తగిలించింది. ఈ ప్రోమో చూసిన జనాలు మాస్క్ మనిషి ఇలా ఉన్నాడేంట్రా బాబు అని కామెంట్లు చేస్తున్నారు. మీకు ఈ రివ్యూ నచ్చిందా? ఇంకొన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. షో స్టార్ట్ అయిన తర్వాత ఫుల్ ఎనాలసిస్తో మళ్ళీ కలుద్దాం. Take care.